V K R T V V K R voice ఇదేనిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన తెలంగాణ ప్రభుత్వం పంతొమ్మిది ప్రాజెక్టులపై సర్కార్ ఫోకస్ పెట్టింది. మిషన్ స్పీడ్ అనేటటువంటి పే పేరు మీద పంతొమ్మిది ప్రాజెక్టులు చాలా స్పీడ్గా వర్క్ చేయాలా అనేటటువంటి ఆలోచనతో ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి బూస్ట్ ఇచ్చేలా యాక్షన్ ప్లాన్, పనులు వేగంగా పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకు, ప్రాధాన్యత అంశంపై ఫోర్ట్ సిటీ డెవలప్మెంట్ లిస్ట్లో Musi river front, satellite towns, triple R పనులను స్వయంగా సమీక్షించనున్న సీఎం. ఆన్లైన్ ఆన్లైన్ పోర్టల్లో పనుల వివరాలు అప్లోడ్, ప్రత్యేక అధికారిని నియమించే అవకాశం. అంటే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి బూస్ట్ ఇచ్చేలా, హైదరాబాద్కు పెట్టుబడులను ఆకర్షించేలా కీలక ప్రాజెక్టులపై ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. అత్యంత ప్రతిప ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆయా ప్రాజెక్టులను స్పీడ్ పేరుతో శరవేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో ఇప్పటికే పంతొమ్మిది ప్రాజెక్టులను ప్రభుత్వం సెలెక్ట్ చేసింది. ఈ పనుల పనులపై సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రివ్యూ చేయనున్నారు. రెడ్ లైన్ పెట్టుకొని డెడ్ లైన్ పెట్టుకొని ప్రాజెక్టులు పనులను పూర్తి చేయ చేయడంతో పాటు నిర్దేశించి నిర్దేశించిన లక్ష్యం నెరవేరేలా చూడనున్నారు. సంబంధిత విభాగాల అధికారులతో నెలకోసారి సమావేశమవుతా ఉన్నారు. ఈ పనులన్ని పనులన్నింటినీ నిర్ణీత వ్యవధిలో సమర్థవంతంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. చాలా మంచి ఆలోచన. ఇంత గత ప్రభుత్వము, గత ముఖ్యమంత్రి కన్నా చాలా అన్ని రివ్యూలు చేస్తూ ప్రజలకు దగ్గర కావడంలో మంచి ఆలోచనతో పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇలా పోతే ఖచ్చితంగా ఈ నాలుగైదేళ్లలో ఆ తెలంగాణ డబుల్ త్రిబుల్ ఖచ్చితంగా డబుల్ త్రిబుల్ అభివృద్ధి చెందేటటువంటి అవకాశం మాత్రం బలిష్టంగా ఉన్నది. ఖచ్చితంగా అందరూ ప్రోత్సహించండి, అనవసరంగా వేరే రకంగా ఆలోచించకండి. చూద్దాం, కొంతకాలం అయితే చూస్తే బాగుంటుంది. మరి దయచేసి మిత్రులారా, నా ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయనటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి డెఫినెట్గా లైక్ మాత్రం మర్చిపోకండి చేయడం. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ కూడా చేయండి వీడియోలు. ఖచ్చితంగా మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.